సీరియస్‌గా ఎవరైతే పర్మిషన్స్ తోటి ఇల్లు కట్టుకున్నారో, సో కాబట్టి వాళ్ళను సో ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేయడము తప్పనిసరిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఎవరైతే ఈ ప్రభుత్వం ఇంతకుముందు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయడం వల్లనే ప్రజలకు ఈ రకమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళను పనిష్ చేయాలి. సో కంపెన్సేషన్ ఏమైనా ఇవ్వాల్సున్నా కూడా వీళ్ళ ద్వారా మనం ఇప్పించే ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ఈ మిషన్ అనేది చాలా అప్రిషియేట్ చేయవలసినటువంటి మిషన్. కాకపోతే ఏంటంటే దీనికి అడ్డంకులు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి మనం చూస్తే అయితే మనం క్లియర్గా కనిపిస్తుంది, అడ్డంకులను దాటుకుని వెళ్ళగలుగుతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఎప్పుడైతే మూసీని దాన్ని ఇంప్రూవైజ్ చేసి దాన్ని బాగా బెటర్గా చేయాలనేటట్లో మనం అక్కడ ఉండేటటువంటి నివసించే వాళ్ళందరూ కూడా సో లోవర్ మిడిల్ క్లాసు, చాలా కూలీ పనులు వాళ్ళు వీళ్ళు చేసుకునేటువంటి వాళ్లకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు చూపించి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్లకు నిజంగా ఆల్టర్నేట్ అరేంజ్ చేసి ఈ ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుంది. ప్రజల వ్యతిరేకత రాకుండా, మామూలుగా సామాన్య ప్రజల వ్యతిరేకత రాకుండా మనం చూసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఏ ప్రభుత్వాలు చేయనటువంటి ఈ పర్టికులర్ ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి దీన్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా సో సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మనం దీన్ని ముందుకు వెళ్ళి తీసుకోగలిగినట్టు సక్సెస్ఫుల్గా అవుతుంది. మనము ఖచ్చితంగా ఈ మూసీని చాలా బ్యూటిఫుల్ మూసీ, తర్వాత ఈ చెరువుల పరిరక్షణ అనేది ఎవ్వరూ చేయలేరు కాబట్టి ఇంత చేయడం అనేది గొప్పగా మనం భావించవచ్చు, అప్రిషియేట్ చేయవచ్చు. ఇటువంటి ప్రభుత్వాలు మనకు ప్రజల కోసం, తర్వాత ఈ ముందు తరాల కోసం చేసే ప్రభుత్వాలను మనం ఆదరించాలన్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ranganath గారిని మనం అప్రిషియేట్ చేయాలి. తను తర్వాత చాలా సిన్సియర్ అండ్ డైనమిక్ ఆఫీసర్. తర్వాత ఎవరికి కూడా కాకుండా తను చాలా ఇంటర్వ్యూస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ మనము ఈ దాంట్లో అతను ఏం చెప్పాడంటే, మన రాబోయే తరం స్వచ్ఛ వాతావరణం అందించగలం, మనం సంపదను ఇచ్చి, చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్యమే సంపద అనేది ప్రసిద్ధ సామెత మనకు తెలిసి ఉంటే భారతదేశంలోని ప్రతి పౌరుడు స్వచ్ఛమైన పర్యావరణం అనే విషయాన్ని గ్రహించి మన అందరికీ దాని ప్రాముఖ్యత తెలుసు. కానీ మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నాం. ఇది జాతీయ, రాష్ట్రీయ, స్థానిక మరియు మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యత అని మనము భావించాలి. భారతదేశం నిజమైన పౌరుడికి బాధ్యతగా ప్రతి వ్యక్తి పైన ఉంది. ఏంటి? మన సరస్సులను మరియు రక్షించడం ద్వారా మన పర్యావరణాన్ని మనము కాపాడుకోగలుగుతాము. కాబట్టి ఈ పర్టికులర్ ఈ వీడియోలో సో మనము ఏంటంటే ఈ మిషన్ చాలా పర్ఫెక్ట్‌గా ఉన్న దాంట్లో డౌట్ లేదు. కాబట్టి సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ముందుకు వెళ్ళాలి. వాళ్ళకు ఆల్టర్‌నేటివ్ అరేంజ్‌మెంట్ ఖచ్చితంగా చేసి ముందుకు వెళ్ళడం చాలా మంచి విషయంగా నేను భావిస్తున్నాను. సో, హైడ్రాను ఈ పర్టిక్యులర్ మిషన్‌ను సో, ఎవరైతే ఈ ఇర్రెస్పెక్టివ్ ఆల్ the పొలిటీషియన్స్‌కు చేయడం అనేది గొప్ప ఇనిషియేటివ్‌గా నేను భావిస్తున్నాను. సో, ఇది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. సో, ఇది కంప్లీట్‌గా ఎన్హాన్సివ్‌గా చేయడం ఎందుకంటే the problems అనేది మనం క్లారిటీగా మనం డిస్కస్ చేస్తేనే దానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుందనే విషయంతోటి నేను వరదల నుంచి దాని నుంచి దాంట్లో పాసిబుల్ సొల్యూషన్స్ మనం ఏం చేయగలుగుతాం అనే దాన్ని తీసుకొని తర్వాత హైడ్రా మిషన్ నిజంగా చేసేది కరెక్టా కాదా అనే విషయాన్ని మనం డిస్కస్ చేయగలిగాం. Thank you. Thank you very much.